ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీకు అదృష్టం కలిసి రావాలంటే నిద్ర లేవగానే కొన్ని వస్తువులను చూస్తే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుందని వేద పండితులు అంటున్నారు. ఉదయం నిద్ర లేవగానే వేటిని చూస్తే అదృష్టం వరిస్తుంది, అలాగే వేటిని చూస్తే దురదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉదయం నిద్రలేచిన వెంటనే మన అరచేతులను చూసుకోవాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఆశీర్వాదాలను పొందవచ్చు. తెల్లవారుజామున మెలకువ వస్తుండగానే హరిహరి అని జపిస్తూ మీ అరచేతులు చూసుకోవాలి. ఎందుకంటే మన చేయి పైభాగంలో లక్ష్మీదేవి, మధ్యభాగంలో సరస్వతీదేవి, చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారు. కాబట్టి ఉదయం నిద్రలేవగానే మన రెండు చేతులను చూసుకుని కళ్లకు అద్దుకోవాలి. ఇలా రోజూ చేస్తూ ఉంటే అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. బొట్టులేని ఆడపిల్లను ఉదయం అస్సలు చూడకూడదు. అలాగే జుట్టు విరబోసుకుని ఉన్న భార్యను మగవారు చూడకూడదు. ఉదయం స్నానం చేసిన తర్వాతే స్త్రీలు వంటగదిలోకి అడుగు పెట్టాలి. ఈ నియమాన్ని పాటిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకుని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే నీడను మాత్రం చూడకండి. అది మన నీడైనా ఇతరుల నీడైనా సరే చూడకపోవడమే మంచిది. ఎందుకంటే ఉదయం మన నీడను చూస్తే దురదృష్టం వెంటాడం ఖాయం. పెళ్లైన స్త్రీలు మాత్రం ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా తమ మంగళసూత్రాలను చూస్తే ఎంతో మంచిదని వేద పండితులు చెబుతున్నారు. స్త్రీల మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. కాబట్టి పెళ్లైన ప్రతి మహిళ ఉదయం నిద్ర లేచిన వెంటనే తన మంగళసూత్రాన్ని కళ్లకు అద్దుకుంటే ఆ స్త్రీకి నూరేళ్ల సుమంగళీ ప్రాప్తి వరిస్తుంది. అదే మగవారైతే నిద్రలేవగానే తన భార్య ముఖాన్ని చూస్తే ఎంతో అదృష్టం వరిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఎందుకంటే తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంటుంది. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభం జరుగుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారు జామున వచ్చే కలలు నిజం అవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లోనే అది నిజమవుతుందట. ఎవరైనా చనిపోయినట్టు కల వస్తే దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. ఉదయం నిద్ర లేచిన వెంటనే దేవుడి చిత్రం చూస్తే దైవానుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా నిద్ర లేవగానే లక్ష్మీదేవి ఫోటోని చూస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటోని చూస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక ఉదయం నిద్ర లేచాక నెమలి ఈకలు, తామర పువ్వు, పచ్చని ప్రకృతిని చూడాలి. ఇలాంటి చిత్రాలను మీ బెడ్రూంలో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక బకెట్లో నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి.
ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకుని ఓం సవిత్రే నమః అని పదకొండు సార్లు జపిస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. నిద్రలేవగానే ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తే మనం అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. కొంతమంది ఉదయం ఎండలో నిల్బడి దంతాలను శుభ్రం చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుడికి కోపం వస్తుంది. మీ జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. తద్వారా మీకు డబ్బు సమస్యలు వస్తాయి. కాబట్టి పాచి మోకంతో ఎండలో నిలబడకూడదు. పెళ్లి అయిన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంటి ప్రధాన తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవాలి. కిటికీలు, తలుపుల నుండి వచ్చే సూర్యుని యొక్క మొదటి కిరణం ఇంటిని సంపదతో నింపుతుంది. తెల్లవారుజామ వరకు నిద్రపోయే ఇంట్లో ఎప్పుడూ పేదరికం ఉంటుంది. పడకగదిలో అద్దం మాత్రం ఉంచకూడదు. ఎందుకంటే పొద్దున్న నిద్ర లేవగానే అద్దంలో మన ముఖాన్ని చూడకూడదు. ఒకవేళ పడకగదిలో అద్దం ఉంటే రాత్రి పడుకునే ముందు దాన్ని కప్పి ఉంచండి. ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది. దీన్నే బ్రహ్మముహూర్తం అని అంటారు. ఈ సమయంలో నిద్ర లేచిన వారు వెంటనే దేవుడి చిత్రం చూస్తే దైవానుగ్రహం కలుగుతుంది. బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుంది. శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కలకలలాడుతుంది. ప్రతి శుక్రవారం గడపలకు పసుపు రాయడం, తులసి దగ్గర దీపారాధన చేయడం చేయాలి. ఇంట్లో విరిగిన పాత్రలు, మంచాలు, ఫర్నిచర్ ఉండటం వల్ల చాలా పేదరికం వస్తుంది. కాబట్టి పొరపాటున కూడా వీటిని ఇంట్లో ఉంచకండి. ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యదేవుడికి అర్ఘ్యం అర్పించాలి. అనంతరం ఇంట్లో పూజ చేయాలి. నిత్యం మీ ఇంట్లో దీపారాధన, సాంబ్రాణి ధూపం, అగరవత్తులు వెలిగించడం చేయాలి. మరీ ముఖ్యంగా ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆగిపోయిన గడియారాన్ని మాత్రం చూడకండి. పనిచేయని గడియారం చూస్తే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయట. అలాగే ఉదయం నిద్రలేచిన వెంటనే పెంపుడు జంతువులను చూడటం చాలా అశుభం. ఉదయం పెంపుడు జంతువుల్ని చూస్తే కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంటికి దరిద్ర దేవత వెంటాడుతుంది.
మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే మీ ఎదురుగా పసుపు లేదా ఆకుపచ్చ రంగు కలిగిన ఏదైనా వస్తువు ఉండేలా చూసుకోండి. లేవగానే ఈ రంగులను చూస్తే ఆ రోజు అంతా మీకు శుభం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.